బండి పెట్టు.
ఈ నుంచి ఎంత ఉంటుంది?
దగ్గర ఉంటుంది బా గుడి. చూడండి, మేమైతే ఇక్కడికి వేణుతల కోన స్వామి దగ్గరకు వచ్చినాము. వేణుతల కోన లక్ష్మీ నరసింహ స్వామి దగ్గరికి అయితే మేము వచ్చినాం ఫ్రెండ్స్. చూడండి, ఎంతో చక్కగా ఉంది ఇక్కడ కొండ వాతావరణం. చూడండి ఫ్రెండ్స్, నేను మీ prodduturu Rajaను. ఈరోజు నరసింహుల స్వామి దగ్గరికి రావడం జరిగింది. చూడండి, ఎంతో చక్కగా ఈ కొండల్లో, ఈ కోనల్లో 1000 నూతల కోన లక్ష్మీ నరసింహస్వామి చూడండి. ఘనంగా ఘన వైభవంగా జరుగుతుంది ఇక్కడ. చూడండి లక్ష్మి.
ఏడగానొచ్చను? స్టార్ట్.
హాయ్ అండి, నేను మీ prodduturu Rajaను. చూడండి ఫ్రెండ్స్,
పూర్తి మబ్బుంది, మబ్బుంది, మనిషివే కానాల.
ఇక్కడ ఫ్రెండ్స్, నేను మీ prodduturu Rajaను. చూడండి, ఈరోజు వెయ్యినూతల కోన లక్ష్మీ నరసింహుల స్వామి దగ్గరికి రావడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ఎంతో ఆనందంగా ఉంది ఇక్కడికి వచ్చినందుకు. చూడండి, కొండంతా చూడండి, ఈ కొండల నడుమన ఈ లక్ష్మీ నరసింహుల స్వామి ఉండడం చాలా ప్రత్యేకత. చూడండి ఫ్రెండ్స్, ఎంతో ఆనందంగా ఉంది ఇక్కడ. మీరు కూడా కడప జిల్లా నంది మండలం పెండ్లిమర్రి మండలం మధ్యలో ఉంది ఈ స్వామి వచ్చేసి. చూడండి, ఎంతో చక్కగా ఆనందంగా ఉంది ఇక్కడ గుడి అయితే. మీకు ఆలయంలోకి వెళ్ళేది కూడా చూపిస్తాము చూడండి. కాలభైరవ. మనం ఇటు రావాలన్నా అటు ఎటు వచ్చినా ఒకటే లేసరా.
అంతా తీసుకుంటాను.